ఏడేళ్ల శ్రమల కాలం గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. అక్కడ మనము జాగ్రత్తగా ఆ వచన భాగాలను మనం పరిశీలించినప్పుడు పరిశుద్ధుల ప్రార్థనలు అనేది మన కంటబడింది. అయితే భూలోకంలో ఈనాడు రక్షించబడినటువంటి నాలుగు వందల యాభై కోట్ల మంది క్రైస్తవులు కనబడుతున్నారు. వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. దైవ సేవకులు కావచ్చు, రక్షణ పొందిన విశ్వాసులు కావచ్చు. వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నప్పుడు అందరి ప్రార్థనలు పరలోకానికి ధూపం వల్లే చేరతాయా లేక దేవుని చెంతకు చేరతాయా అంటే ఎంత మాత్రము కూడా దేవుని చెంతకు చేరవు అని, కొంతమంది ప్రార్థనలు మాత్రమే దేవుని చెంతకు చేరతాయని, వారే పరిశుద్ధులు అని మనము చెప్పుకుంటా వస్తూ ఉన్నాం. అయితే కొన్ని సమస్యలు ఉంటాయి. రక్షణ పొందిన విశ్వాసులకు కావచ్చు, దైవ సేవకులకు కావచ్చు, కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు తీర్చబడాలని మనమందరం ఏం చేస్తూ ఉంటాము? నలభై రోజులు, ఏడు రోజులు, మూడు రోజులు, ఒక రోజు, ఇరవై ఒక్క రోజు కొన్ని అంకెలు సంఖ్యలు పెట్టుకుని కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు, ఉపవాస ప్రార్థనలు. వాటికి జవాబు రావచ్చు, రాకపోవచ్చు. జవాబు ఖచ్చితంగా రావాలి. మామూలు ప్రార్థనల కంటే ఉపవాస ప్రార్థనలు ఎంతో శక్తివంతముతో, శక్తితో కూడినటువంటివి. ఆ ఉపవాస ప్రార్థనలు దేవుని యొక్క సింహాసనాన్ని గడగడలాడిస్తూ ఉంటాయి. అయితే ఈనాడు ఉపవాస ప్రార్థనలు అనేక మంది దైవ సేవకులు, విశ్వాసులు ఉండి ప్రార్థన చేస్తున్నారు. ఉపవాస ప్రార్థనలు అయితే చేస్తున్నారు, కానీ వాటికి జవాబులు వస్తున్నాయా అంటే జవాబులు రావటం లేదు. కారణాలు ఏంటో దాని గురించి మనం చర్చించాలి అంటే అది ఆ టాపిక్ మరలా ఒక మూడు సంవత్సరాలకు పైగా పడుతుంది. కాబట్టి నేను దాని జోలికి వెళ్ళటం లేదు. ఆ సమస్యలు తీర్చబడాలంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థనలకి జవాబు రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఒక పరిశుద్ధుని దగ్గరికి వెళ్ళి మన సమస్య చెప్పి, అయ్యా ఈ సమస్య కొరకు దయచేసి మీరు మా కొరకు ప్రార్థన చేయండి అని అంటే ఆ పరిశుద్ధుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించి ఒక ముక్కే పలుకుతాడు. పెద్దగా విజ్ఞాపన ప్రార్థన, దేవా వీరి సమస్యను తీర్చండి అని ప్రార్థించి వెళ్ళిపోతాడు. వెంటనే ఆ సమస్య తీర్చబడింది. ఆ పరిశుద్ధుల ప్రార్థనకు పరలోకంలో హైయెస్ట్ వాల్యూ ఉన్నట్లు, వాటికి చాలా ఫాస్ట్ గా జవాబు వస్తుంది అని కూడా మనం చెప్పుకుంటున్నాం. కారణం ఏంటి? అంత ఫాస్ట్ గా మనం ప్రార్థన చేస్తే జవాబు రాని ఆ యొక్క సమస్యకు ఒక పరిశుద్ధుడి దగ్గరికి వెళ్ళయ్యా ఈ సమస్య కొరకు మీరు ప్రార్థన చేయండి అన్నప్పుడు ఆ పరిశుద్ధుడు ఒక చిన్న ముక్క మాత్రమే, దేవా వీరి సమస్యను తీర్చండి అని ప్రార్థించి వెళ్ళిపోతాడు. వెంటనే ఆ సమస్యకు పరిష్కారం దొరికింది. ఇంత ఫాస్ట్ గా పరిశుద్ధుని ప్రార్థనకు జవాబు రావడానికి కారణం ఏంటి అంటే ఆ పరిశుద్ధుని యొక్క ప్రార్థనకు దేవుని సన్నిధిలో లేక పరలోకంలో హైయెస్ట్ వాల్యూ ఉన్నట్లు మనం చూస్తా ఉన్నాం. అయితే ఒకటి, ఈ పరిశుద్ధుని ప్రార్థనకు ఎప్పుడు అది జవాబు మనకు దొరుకుతుందో అంటే ఈ ఇది ఇది చాలా లోతుగా ధ్యానించవలసినటువంటి పరిస్థితి. మనం ప్రార్థన చేస్తే జవాబు రాంది, పరిశుద్ధుడు ప్రార్థన చేస్తే ఆ జవాబుకు పరిష్కారం ఎప్పుడు దొరికింది అనేది అందరూ వెళ్ళి ఆ పరిశుద్ధుని దగ్గరికి పాపులు వెళ్ళి, అపరాధులు వెళ్ళి, దోషులు వెళ్ళి, కృతజ్ఞత లేని వాళ్ళు వెళ్ళి, రక్షణ పొందినప్పటికీ వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ పరిశుద్ధుడి దగ్గర అయ్యా నా సమస్యకు ప్రార్థన చేయండి అంటే దేవుడు అంటాడు, వాడి కొరకు ప్రార్థన చేయొద్దు నువ్వు, నేను వినను అంటాడు కదండి. వాడి కొరకు ఎక్కడంటాడు? యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయం అండ్ పదకొండవ అధ్యాయంలో కూడా మనం చదువుకున్నట్లయితే దేవుడు అంటున్నాడు ఏడవ అధ్యాయం పదహారు వచనంలో, కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము, వారి కొరకు మొర్రనైనను ప్రార్థనైనను చేయకుము, నన్ను బతిమాలు కొనకుము, నేను నీ మాట వినను. ఎవరితో అంటున్నాడు ఈ మాట? ఇర్మియా. ఇర్మియా ఎవరు? ఓ పరిశుద్ధుడు. ఇర్మియా గ్రంథం అంతా చదువుకోండి, విలాప వాక్యాలు చదువుకోండి. దేవుని కొరకు, దేవుని సేవ కొరకు, ఆత్మల రక్షణ కొరకై ఆయన ప్రయాసపడ్డాడు. అనేక సార్లు ఆయన్ని రాజులు కానీ ప్రజలు కానీ హింసించాడు. ఇది యూదా ప్రజలు కానీ రాజులు కానీ వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ పాపాన్ని వాళ్ళ కళ్ళ ముందు పెట్టమన్నాడు దేవుడు. వాడు చేస్తున్నటువంటి అపరాధ కృత్యాలు, దోష కృత్యాలు, నీచ కార్యాలు దేవుని కోపాన్ని ఆయాసాన్ని కలిగించేవి. అంతేకాదు, ఎవరైతే పాపాలు చేస్తున్నారో వాళ్ళకి వాటి ద్వారా నష్టాలు కలుగుతాయి అని దేవుడు తన మాటగా వెళ్ళి ప్రవక్తతో నువ్వు వెళ్ళి ఆ ప్రజల ముందు ఈ విషయాలు పెట్టు అంటే ప్రజలు కానీ రాజులు కానీ ఏం చేశారో తెలుసా? ఆయన గోతులు వేశారు, బురద గుంటలో వేశారు, ఆయనకి ఎండిపోయిన రొట్టె ముక్కలు ఇచ్చారు, కనీసం మంచినీళ్ళైనా త్రాగటానికి ఇవ్వలేదు. అనేక రకాలుగా చంపాలని చూశారు, ప్రయత్నం చేశారు. దేవుడు అన్ని పరిస్థితుల్లో కూడా ఆయన్ని అనేక సార్లు తప్పిస్తూ, కాపాడుతూ, భద్రపరుస్తూ వచ్చాడు. కనుకనే బ్రతికిపోయాడు. ఆయన విలాపవాక్య ఇర్మియా అంటేనే ఆయన జీవితం అంతా దుఃఖమయం, విలాపముతో కూడినటువంటిది. ఎన్ని కష్టాలు శ్రమలో దేవుని సేవలో అనుభవించాడు అంటే మంచి మాటలు చెప్తుంటే ఆయన అనేక రకాలుగా రాజులు కావచ్చు, యూదా ఇశ్రాయేలు రాజులు కావచ్చు, మరి ప్రజలు కావచ్చు, ఆనాడు ఆయన అనేక రకాలుగా హింసించి దుఃఖ పెట్టారు, కష్టపెట్టారు, శ్రమల పాలు చేశారు. అయినా కానీ ప్రాణం పోనంతగా ఎన్నడూ కూడా ఇర్మియా ఎలాంటి వాడు అంటే, యిర్మీయాను గురించిన బైబిల్ గ్రంథం చెప్తుంది, ఇర్మియా ఒక పరిశుద్ధుడు. ఇర్మియా ఎవరో చెప్పండి? ఆయన ఒక పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడితో దేవుడు అంటున్నాడు, వీళ్ళంతా చెడిపోయిన వాళ్ళు, వీళ్ళు పాపులు, వీళ్ళ గురించి నీవు ప్రార్థన చేయొద్దు, నీవు మొర్రనైనను ప్రార్థన అయినను నువ్వు చేసినా నేను వినను కదండి. ఒక పరిశుద్ధుడి దగ్గరికి వెళ్ళి మనం ఈ మాటలకు ముందు ఒక మాట చెప్పుకున్నాం, అయ్యా మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే చెయ్యనట్టు రానటువంటి జవాబు ఒక పరిశుద్ధుడి దగ్గరికి వెళ్ళి కనుక అయ్యా ఈ సమస్య కొరకు ప్రార్థన చేయండి అంటే ఆ దైవ సేవకుడు ప్రార్థన చేసినా కానీ వీళ్ళ సమస్య తీరదు. ఎక్కడుంది లోపం? లోపం ఎక్కడుంది అంటే వీళ్ళల్లోనే ఉంది, దైవ సేవకుల్లో లేదు. దేవుడు అంటాడు, ఫలానా వ్యక్తి కొరకు నువ్వు ప్రార్థన చేయకు, నువ్వు చేసినా కానీ నేను వినను అంటాడు. అయితే ఒక పరిశుద్ధుని దగ్గరికి వెళ్ళి సమస్య కొరకు ప్రార్థించమన్నప్పుడు, ఆ సమస్య కొరకు దైవ ఆ పరిశుద్ధుడు ప్రార్థించినప్పుడు ఎప్పుడు మనకు వెంటనే ఆ సమస్య తీర్చబడింది? ఎప్పుడు వాటి నుండి మనం విముక్తి పొందుతాము అంటే ఇప్పుడు మాట్లాడబోయే మాటల్లో డెప్త్గా లోతుగా అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉంది, చదువుకుందాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనములో మనము చదువుకున్నట్లయితే, ఐదవ అధ్యాయము పదహారవ వచనములో మూడవ లైన్లో మొదటి నుండి చదువుకుందాం. పదహారు వచనం అంతా కూడా చదువుకుందాం. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకోవాలి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి. ఎవరితో అంటున్నాడు? విశ్వాసులతోనే, రక్షణ పొందిన వారితోనే మీ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకోవాలి, మీరు స్వస్థత పొందాలంటే ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయాలి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై, అండర్లైన్ చేసుకోండి, నీతిమంతుని ప్రార్థన విజ్ఞాపన బహు బలము కలదై ఉంటుంది అని వ్రాయబడి ఉంది.
ఒక పరిశుద్ధుని ప్రార్థన ఎలాంటిదట? దేవుని సన్నిధిలో బలంగా వెళ్ళిపోతుందంట, దేవుని సింహాసనాన్ని గడగడలాడిస్తుంది. ఇలాంటి నీతిమంతుల ప్రార్థనకు, పరిశుద్ధుని యొక్క ప్రార్థనకు ఫాస్ట్ గా జవాబు వస్తుంది అనమాట కదండి. ఫాస్ట్ గా ఇటువంటి నీతిమంతుడు లేక పరిశుద్ధుని యొక్క ప్రార్థన ఎలాంటిది అట? బహు బలమైనటువంటిది అట. దేవుని సింహాసనాన్ని కదిలించగలిగే పవర్ వాళ్ళ ప్రార్థనలో ఉంటుంది. వెంటనే దేవుడు తొంగి చూస్తాడో ఆయన వాళ్ళ ప్రార్థనలకు జవాబు, వాళ్ళ ప్రార్థనలకు ఏముంటుందని చెప్పుకుంటున్నాం, పరలోకంలో హైయెస్ట్ వాల్యూ ఉంటుంది అని మనము చెప్పుకుంటా వస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఉదాహరణకి కొన్ని మాటలు మనం బైబిల్ గ్రంథంలో నుండి చూద్దాం. అబ్రహాము విగ్రహారాధికుడు, యూఫ్రటీస్ నది అవతల ఉన్నటువంటి వారు వారంతా కూడా, అంటే వాళ్ళు ఆ యొక్క బబులోను ఆ ప్రాంతంలో, అషూర్ ప్రాంతంలో చెందినటువంటి వారు. ఆ ప్రాంతంలో నుండి దేవుడు అబ్రహాము వాళ్ళ పితరులందరూ కూడా విగ్రహారాధికులే కదండి. జలప్రళయం, నోవాహు జలప్రళయం తర్వాత యాపెతు అనే వారి మన్నించాలి, ఆ ముగ్గురు కుమారులు షేము, హాము, యాపెతు. షేము సంతానంలో నుండి వచ్చిన వాడు అబ్రహాము. అబ్రహాము అతని పితరులు అందరూ కూడా విగ్రహారాధనలోనే జీవిస్తూ మగ్గుతూ ఉంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళలో నుండి దేవుడు అబ్రహామును పిలుచుకున్నాడు. పిలుచుకొని వెంటనే దేవుని పిలుపుకు లోబడి, ఉన్న పాటున లోబడి దేవుడు చెప్పిన స్థలానికి బయలుదేరి వెళుతూ ఉంటే దేవుడు అతన్ని ఆశీర్వదిస్తా ఉన్నాడు. అటువంటి సందర్భంలో ఆయన ఒక మాట చెప్పాడు. ఏమని? ఐగుప్తులో ప్రవేశించే ముందు మనము భార్యతో అంటున్నాడు, శారమతో అబ్రహాం అంటున్నాడు, మనము ఎక్కడికి వెళ్ళినా ఏ చోటికి వెళ్ళినా కానీ ఏమమ్మా నీవు అందగత్తివని నాకు తెలుసు, కాబట్టి నిన్ను బట్టి ప్రజలు కానీ రాజులు కానీ నన్ను చంపకుండానట్లు నీవు నా చెల్లివి, నేను నీ అన్నను అని మనము చెప్పాలి అంటే సరే అంటే సరే అనుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. బైబిలు ఈ మాటలు పలికే టయానికి అబ్రహాము వయసు ఎంత అంటే ఎనభై మూడు సంవత్సరాలు. అబ్రహాము కంటే చిన్నది ఒక తొమ్మిది సంవత్సరాలు. అంటే ఆయన భార్య అయిన శారమకు మరి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు. ఆ వయసులో కూడా అబ్రహాము కంటికి ఆయన భార్య ఎలా కనపడింది అంటే అందగత్తె. చూద్దాం ఆ మాటలు. ఆది కాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం అనుకుంటాను. ఆది కాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనంలో అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారయితో అంటున్నాడు, ఇదిగో నీవు చక్కని దానవని ఎరుగుదును. చూస్తారా? అంటే పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు, పెళ్లి చూపులో చూసినప్పుడు శారమ్మ భార్య ఎలా కనపడిందో, ఆమెకు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు వచ్చినా కానీ భర్త కంటికి ఆమె ఎలా కనబడుతుంది? నిండు వృద్ధాప్యం. డెబ్బై నాలుగు సంవత్సరాల వయస్సు అంటే నిండు వృద్ధాప్యం. ఒక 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 కుటుంబం దేవుని సన్నిధిలో స్ట్రాంగ్ గా నిలబడాలి అంటే భర్త కంటికి భార్య, భార్య కంటికి భర్త. పెళ్లి చూపుల్లో సహజంగా ఎవరిని చూస్తారండి? అనేక మందిని పెళ్లి చూపుల్లో చూస్తూ ఉంటారు. ఈ అమ్మాయి నచ్చింది, ఈ అమ్మాయి నచ్చలేదు, ఈ అమ్మాయి నచ్చలేదు, ఈ అమ్మాయి నచ్చలేదు, ఈ అబ్బాయి నచ్చలేదు, ఈ అబ్బాయి నచ్చలేదు అని చెప్పి ఎవరో ఒకరిని చూసి చూసి అనేక సంబంధాలు చూసి నచ్చిన సంబంధాన్ని వాళ్ళు కోరుకుంటారు. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళ సౌందర్యాన్ని బట్టి కదండి, వాళ్ళ అందాన్ని బట్టి, మరి వాళ్ళ ముఖం ఎలా ఉండాలి, వాళ్ళ కలర్ ఎలా ఉండాలి, ఇలా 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 అని వాడు కొన్ని క్వాలిటీస్ పెట్టుకుంటారు, ఒక లిస్ట్ రాసుకుంటారు, మైండ్ లో ఫిక్స్ అయిపోతే అలాంటి కేసు దొరకగానే కదా వాళ్ళు వివాహానికి ఒప్పుకొని ఇక వివాహం చేసుకుంటారు. అక్కడి నుండి దాంపత్య జీవితాన్ని ప్రారంభిస్తారు. అబ్రహాము కంటికి కూడా శారమ్మ పెళ్లి చూపులు అలానే కనబడింది, పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి నాట సంతోషం, ఆమెకు డెబ్బై నాలుగు సంవత్సరాలు, ఆయనకి ఎనభై మూడు సంవత్సరాలు వయసు వచ్చినప్పటికీ కూడాను ఆమె అందం ఏం కాలేదంట, చెక్కు చెదరలా. మామూలుగా శరీరం ఇది ఫిజికల్ బాడీలో ఉన్నాం, ముడతలు పడతా ఉంటది, కొంత మరి అప్పట్లో యవన కాలంలో ఉన్నట్లుగా ఉండకపోవచ్చు, కానీ చూసే చూపును బట్టి కదండి భర్త కంటికి ఆమె ఎలా కనబడింది, ఆయన దృష్టికి. ఆయన అంటున్నాడు, స్వయాన అబ్రహామే భర్తే భార్యామణితో అంటున్నాడు, యవమా శారమా, నీవు అందగత్తెవని నాకు తెలుసు, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం వెళ్ళిన చోటకెల్లా నీ అందాన్ని బట్టి నీవు నా భార్యవని కనుక చెప్పినట్లయితే నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చి వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకుంటారు. కాబట్టి అలా కాకుండానట్లు నిన్ను బట్టి నేను నన్ను చంపకుండానట్లు నీవు నా చెల్లివి, నేను నీ అన్నను అని మనము పలకాలి అంటే అలాగే అంటే అలాగే అనుకుందాం. వాడు వెళ్ళిపోయారు. ఐగుప్తులోకి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రజలందరూ కూడా ఆమెను చూసి, ఆమె అందాన్ని చూసి పొగుడుతూ వచ్చారు కదండి. ఆమె అందాన్ని చూసి వాళ్ళు మాత్రమే కాదు, ఆ ఐగుప్తు దేశపు రాజు అయినటువంటి ఫరో క్రింద పనిచేస్తున్నటువంటి అధికారులు ఈమె అందాన్ని చూసి వెళ్ళి రాజు గారి దగ్గర ఏం చేస్తూ వచ్చారట, ఆమె సౌందర్యాన్ని గురించి పొగిడారంట. చదువుకుందాం ఆ మాటలు పద్నాలుగవ వచనంలో పద్నాలుగవ వచనంలో ఆదికాండం పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో అబ్రహాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయి ఉండుట, ఏముంది ఆమెలో అందమే కాదు సౌందర్యం కూడా ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమె అందాన్ని గూర్చి ఆమె సౌందర్యాన్ని గూర్చి ఆమెను ఏం చేశారంట, పొగుడుతూ వచ్చారట. దేవునికి మహిమ కలుగును గాక. అందము కాదు, అందం మాత్రమే కాదు, సారములో ఏముంది ఇంకా సౌందర్యవతి. సౌందర్యం ఏ సమ ఏ సౌందర్యం? సహజంగా పెళ్లి చూపులో చూసేవాళ్ళు, భార్యగా కోరుకునే వాళ్ళు ఒక అందాన్ని మాత్రమే కాదు, పై రూపాన్ని మాత్రమే కాదు, లోపట అంతరంగ స్వభావములో సౌందర్యాన్ని కోరుకుంటారు. నా భార్య ఇలా విధేయత కలిగి, అన్ని విధాల తగ్గింపు మనసు కలిగి, దీన మనసు కలిగి కదండి, మరి వినయ మనసు కలిగి, సాత్వికమైన ఆత్మను కలిగి, అన్ని విధాల నా ఆలోచనలకు నా తలంపులకు ఆమె ఆలోచనలు తలంపులు కూడా సరిపడినవై మేమిద్దరము కూడా రెండు చక్రాల బండి వల్లే ఒరిగిపోకుండా ఒక ప్రక్కకు లాగిపోకుండా మేము సమానంగా మా జీవితం అంతా కూడా కొనసాగించాలని వాడు మనసులో కోరుకొని కొంతమంది ఆ వ్యక్తిని చూడగానే కొంత శాతం అర్థమైపోద్ది, ఈమె నాకు గుణవతి అయిన భార్య, మంచి గుణాలున్నాయి, మంచి లక్షణాలు ఉన్నాయి, మంచి ఆత్మ సౌందర్యం ఉంది అన్నటువంటి కొంత పసిగడతా ఉంటారు. కొంతమంది ముఖాలలో చూడగానే కోపిష్టి అని, అసూయ పరురాలని, లేకుంటే మరి రకరకాలైనటువంటి ఆ లక్షణాలు వెంటనే కనబడిపోతా ఉంటాయి కదండి. మొత్తం పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా కానీ కొంతమంది బొంగమూతి పెట్టి అమాయకంగా కనపడి మరి పైకి అలా కనపడతారు, కానీ పెళ్లి అయిన ఆ క్షణం నుండి నరకం చూపిస్తా ఉంటారు. కాబట్టి దేవుని పిల్లలారా, ఒక వ్యక్తి ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. దేవా, నా జీవితంలో తల్లి గర్భంలో పుట్టింది మొదలుకొని ఈ క్షణం వరకు నాయన నన్ను యవన ప్రాయం వరకు నీ రెక్కల్లో కాపాడి అన్ని విధాలా నన్ను నా విద్యలోను నా సమస్యలోను తోడుగా ఉండి ఒక ప్రయోజనకరుడిగా నన్ను మార్చావు. నా జీవిత కాలంలో ప్రభువా నాకు కలిసి నడిచే ఒక మంచి సహచరిని నాకు అనుగ్రహించయ్యా, నీ చిత్త ప్రకారముగా అన్ని విధాలా నాకు యోగ్యురాలుగా ప్రభువా నన్ను నడిపించు అని చెప్పి ప్రార్థన చేసుకుని వెళితే దేవుడు ఏం చేస్తాడు? అద్భుతమైనటువంటి సహచరిని అనుగ్రహిస్తాడు. ఆ ఇల్లు ఉంటుంది, పరలోకమే దిగి వచ్చినట్లుగా ఉంటుంది. అది ఒక చిన్న పరలోకంగానో అది ఒక దేవుడు నివసించే ఒక ఇల్లుగా ఉంటుంది అని మనము చెప్పుకుంటా వస్తా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాము ప్రార్థనా పరుడు కదండి. తన కుమారుడికి మరి ఒక మంచి భార్యను తీసుకుని రావాలని ఆయన ప్రార్థనా పరుడు ప్రార్థించాడు. ప్రార్థించి ప్రార్థన ద్వారా ఎవరికి అప్పగించాడు ఆ సమస్యను అంటే ఎలియాజరుకు. ఎలియాజరు కూడా ప్రార్థనా పరుడే, కుమారుడు కూడా ప్రార్థనా పరుడే కదండి. మనం ఇరవై నాలుగు అరవై మూడులో చదువుకుంటాం ఆదికాండంలో, ఇస్సాకు పొలములో ధ్యానింప వెళ్ళెను. అంటే ఎందుకు వెళ్ళాడో? ప్రార్థన చేసుకునటానికి వెళ్ళాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అందరూ కూడా ఇంట ప్రార్థనా పరుడే. కాబట్టి ఆయన ప్రార్థన ద్వారా అబ్రహాం ఏం చేశాడు? ప్రార్థన ద్వారా కోడల్ని ఇంటికి తెచ్చుకున్నాడు. ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా ప్రభువా నీ చిత్త ప్రకారమైనటువంటి కోడల్ని మాకు అనుగ్రహించమని ఆ ఇస్సాకు కూడా ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా రెబెకమ్మను భార్యను ఇంటికి తెచ్చుకున్నాడు. ఆ గర్భాలలో నుండి ఉద్భవించిన వాడే యేసుక్రీస్తు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రాలు. ఆమె అందగత్తె మాత్రమే కాదు, పై రూపమే మాత్రమే కాదు, ఆంతర్య గుణము కూడా ఎలాంటిది అంటే సౌందర్యముతో కూడినటువంటిది. దేవునికి మహిమ కలుగు. మనం మొదటి పేతురు పత్రిక మూడు అధ్యాయం మనము మనము ఒక రెండు సంవత్సరం మూడు సంవత్సరాల క్రితం ఈ మాటలు వచ్చాయి. ఏది ఇప్పుడు మనం చదువుకోబోయే మాటలు, దాన్ని మరొకసారి చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలలో మనము చదువుకుంటే, మొదటి పేతురు మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలలో జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయని వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టు ఆ అంతరంగ స్వభావములో ఉండవలసిన గుణాలు ఇవి. ఇది సౌందర్యం, ఆత్మీయ సౌందర్యం ఏంటి? నాలుగవ వచనంలో సాధువైనట్టు మృదువైనట్టు అంటే మృదువు అయినట్టు అనేది వినయము అనేది మనం మృదువైనట్టు అయిన గుణము అక్షయ అలంకారము కల మీ హృదయ అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువైనటువంటిది అని మనము చదువుకుంటా ఉన్నాం. దేవుని దృష్టిలో విలువైనటువంటి అంతరంగ గుణం ఏంటి అంటే సౌమ్యము, వినయము, నమ్రత, విధేయత, లోబడే గుణం. ఇంకా మనము చూసినట్లయితే సాధువు గోవు ఉందనుకోండి, గోవు ఆవు, దాని ఎదురుగా వెళ్ళండి, అది పొడవదు, దాన్ని ఏం చేస్తున్నా కానీ నోరు కూడా తెరవదు కదా. గొర్రె ఉంది, దాన్ని ఏం చేస్తున్నా కానీ మౌనంగా ఉంటుంది అనమాట. అది ఆ ఒక విశ్వాసికి లేక ఒక భార్య గుణవతి అయినటువంటి భార్యకు ఉండవలసినటువంటి ఆంతర్య లక్షణాలు ఏంటి అంటే ఆత్మ సంబంధమైన సౌందర్యం ఇప్పుడు మనము చెప్పుకున్నటువంటి ఈ లక్షణాలు అన్ని కూడా ఉండవలసినటువంటివి అని మనము చదువుకుంటా ఉన్నాం. అంటే సాధువు, మృదువు అంటే అణిగి ఉండే, శాంతంగా ఉండే గుణం, దీనత్వం, సాత్వికం, ఇవన్నీ కూడా ఒక భార్యకు లేక ఒక మంచి ఆ విశ్వాసికి ఉండవలసినటువంటి ఆ గుణ లక్షణాలుగా మనము చూస్తా ఉన్నాం. ఆ ఇల్లు, ఆ కుటుంబం నిజంగా చూసే కొద్దీ చూడముచ్చటగా ఉంటుంది అనమాట. అది ఎంత సౌందర్యంతో నిండి ఉంటుంది అంటే ఆత్మ సంబంధమైనటువంటి గుణ లక్షణాల్లో దేవునికి మహిమ కలుగును గాక. అయితే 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 ఒక పరిశుద్ధుడు ఇర్మియా, యిర్మీయాతో దేవుడు అంటున్నాడు, మీరు వెళ్ళి ఒక పరిశుద్ధుడి దగ్గరకు, అయ్యా నా సమస్యను గురించి మీరు ప్రార్థన చేయండి అంటే దేవుడు అంటాడు, ఆ వ్యక్తి కొరకు, ఆ సమస్య కొరకు నువ్వు ప్రార్థన చేయకు, నువ్వు చేసినా నేను వినను. అయితే ఆ పరిశుద్ధుడు ప్రార్థన చేసినప్పుడు ఎవరి సమస్యలు తీర్చబడతాయి? ఆ పరిశుద్ధుని ప్రార్థనకు ఎప్పుడు పరలోకంలో దేవుని చెంత హైయెస్ట్ లెవెల్లో అక్కడ మరి మరి ఉంటుంది అని మనం చూసినట్లయితే అదే మనము డెప్త్ గా ధ్యానించాలి అని మనం చూస్తా ఉన్నాం. కాన్సన్ట్రేషన్ ఇక్కడే పెట్టాలని ప్రభు పేరిట మనం చూస్తున్నాం. అబ్రహాము శారాలు వెళ్ళిన చోటనెల్లా కూడా ఆమెమో అతడు నా అన్న అంటుంది, ఆమెమో ఆమె. కాబట్టి ఆమె సౌందర్యవతి, స్వతహాగా సౌందర్యవతి ఒకటి. రెండు, ఆమె స్వతహాగా అందంతో కూడినటువంటిది. అందము అనేది డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఆమెకు తరిగిపోలేదు. దేవునికి స్తోత్రం. ఆమె భర్త కంటికి మాత్రమే కాదు, ఆ వయసులో ఆమె ఆ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రజల దృష్టికి, అధికారుల దృష్టికి, ఆ దేశపు రాజు అయినటువంటి ఫరో దృష్టికి కూడా ఆమె అందగత్తిగానే కనపడింది. కాబట్టి ఆ దేశపు రాజు దగ్గర ఆయన క్రింద పనిచేసే అధికారులు ఆమె సౌందర్యాన్ని గురించి పొగిడారు. పొగిడినప్పుడు ఆ రాజు ఆమెను పిలిపించుకొని చూస్తే ఆయన కంటికి కూడా ఆమె అందగత్తిగానే, సౌందర్యవతిగానే. దేవుడు ఫరోను, ఆ ఇంటి వారిని బాధల పాలు చేశాడు, శ్రమల పాలు చేశాడు. అప్పుడు అర్థమైపోయింది ఆ రాజుకి. నెక్స్ట్ డే ఫరో ఆ యొక్క అబ్రహామును పిలిపించుకొని, ఈమె నీ భార్య అని నాకు ఎందుకు చెప్పలేదు, నీవెందుకు ఈమె చెల్లి అని పలికావు, ఆమె కూడా తన అన్నయ్యని నిన్ను గురించి ప్రకటించింది కదా, మీరిద్దరు నన్ను గురించి ఎందుకు ఇలా చేశారు, మమ్మల్ని బాధల పాలు చేశారు అని మరి ఫరో అడుగుతుంటే, ఈ స్థలమందు దేవుని భయము లేదని మేము అలా చేశాము నాయన, నా ప్రాణాన్ని నువ్వు తీస్తావేమోనని ఆమె దేవుని మహిమ కలుగును గాక. ఆ తర్వాత కొంత కొంత గొర్రెలు, గొడ్లు, దాసదాసీలు వాళ్ళలోనే కొట్టుకుని వచ్చింది ఈ హాగరు కూడా. ఈనాడు యాంటీ క్రైస్ట్ వాటిలో నుండి ఉద్భవించబోతూ వచ్చి ఉన్నట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవుని మహిమ కలుగునుగా. అయితే అయితే ఉదాహరణకి మనం చెప్పుకుంటున్నాం, హైయెస్ట్ లెవెల్లో ఒక పరిశుద్ధుని ప్రార్థనకు ఎప్పుడు వాల్యూ ఉంటుంది. మన సమస్యను తీర్చమని మరి ఆయన ప్రార్థించినప్పుడు సమస్యకు పరిష్కారం దొరుకుతుందో చూస్తాం. అయితే అయితే ఆయన ముందుకు సాగుతూ ఉండగా గెరారు దేశానికి కూడా వెళ్ళాడు కదండి. గెరారు దేశంలో అబ్రహాము తన కలిగిందంతా కూడా పట్టుకుని గెరారు దేశంలో అడుగుపెట్టాడు. అక్కడికి పెట్టిన తర్వాత మరి ఆ దేశపు రాజు అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళు ఏం చెప్పారు, అతడు నా అన్నని, ఆమె నా భార్య, నా చెల్లి అని వాళ్ళు చెప్పుకోవడం బట్టి ఆ గెరారు దేశపు రాజు అయినటువంటి అబీమెలెకు ఆమెను పిలిపించుకున్నాడు పిలిపించుకున్నాడు పిలిపించుకున్నాడు. రాత్రి కలలో ఆ రాజుతో, అన్యులు వీళ్ళంతా, ఐగుప్తు రాజు అయిన ఫరో కావచ్చు, గెరారు దేశపు రాజు అయినటువంటి ఆ చెప్పండి ఆ యొక్క అబీమెలెకు కావచ్చు, వీళ్ళంతా కూడా ఎవరో నిజ దేవుడు అంటే ఎవరో ఎరుగినటువంటి విగ్రహారాధికులు, అన్యులు. వాళ్ళతోనే దేవుడు మాట్లాడుతూ అబ్రహాము భార్య అయిన శారమును ముట్టకుండా వాళ్ళను అనేక రకాలుగా బాధల పాలు చేశాడు. కాబట్టి ఇక్కడ కూడా గెరారు దేశపు రాజు అయిన అబీమెలెకు శారమును పిలిపించుకున్నాడు. ఆ రాత్రి ఆ దేశపు రాజు అయిన అబీమెలెకుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఆమె ఒక అతని భార్య, అతన్ని ముట్టుకుంటే చస్తావు, కాబట్టి అతని భార్యను అతనికి అప్పగించు, లేకుంటే నీ నిన్ను నీ ఇంటి వాళ్ళందరినీ నేను చంపుతాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా నీవు అతని భార్యను అతని చేతికి అప్పగించాలి, నంబర్ వన్. రెండవదిగా నువ్వు వెళ్ళి ఇప్పుడు నన్ను క్షమించయ్యా, నా తప్పైపోయింది అన్నా కానీ అబీమెలెకు ప్రార్థన చేస్తున్నాడు. అయినా కానీ అతని ప్రార్థనకు పరలోకమందు వాల్యూ లేదు. దేవుడు అతను చేసిన తెలియక చేశాడు, యాక్చువల్ గా తెలిసి కాదు. ఎందుకంటే ఆమె చెప్పింది అతడు నా అన్నాని, అతడు చెప్పాడు ఆమె నా చెల్లి అని. కాబట్టి భార్య కాదు గనక, చెల్లి గనక పాపం చేయటానికి సిద్ధపడుతూ ఉండగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు చెప్పాడు, ఆమె ఒక వ్యక్తికి భార్య, ఆమెను అప్పగించు అంటే, అయ్యా ఇది తెలియక చేశాను, ఆమె కూడా ఇదిగో అతడు నా అన్నాని చెప్పింది కదా, నా తప్పేం లేదు నాయన, ఒకవేళ నీ కంటికి నేను చేసేది తప్పు అనుకుంటే నన్ను క్షమించు అని వేడుకున్నాడు. వేడుకున్నా గానీ అతని ప్రార్థనకు పరలోకంలో వాల్యూ లేదు, క్షమించబడలా. అతని పాపం అతనిలో నిలిచి ఉంది. దేవుడు క్షమించినంత వరకు మన పాపాలు మనలోనే నిలిచి ఉంటాయి. అప్పుడు యేసయ్య అంటాడు, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో అంటాడు, ఇదిగో మీ పాపములు మీరు పాపములో మీరు నిలిచి ఉంటారు, కాబట్టి నేను వెళ్ళు చోటికి మీరు రాలేరు. పరలోకానికి మీ పాపాలు మీలోనే ఉంటే నేను వెళ్ళే పరలోకానికి మీరు ఎన్నటికీ రాలేరు అని అంటాడు. ఇతడు ప్రార్థన చేయలేదా? పాపాలు ఒప్పుకోలేదా? ప్రార్థన చేశాడు, పాపాలు ఒప్పుకున్నాడు. అయినా కానీ అతని పాపాలకు క్షమాపణ దొరకల, పాపాలకు క్షమాపణ దొరకల. దేవుడే అంటున్నాడు ఏమనంటే, నీవు నేరుగా అబ్రహాము దగ్గరికి వెళ్ళు, నీ పాపాలు ఆయన దగ్గర ఒప్పుకో. ఎందుకంటే నువ్వు తెచ్చింది ఆయన భార్యని, కాబట్టి ఆయన భార్యతో నువ్వు పాపం చేయడానికి సిద్ధపడ్డావు, తెగించి పాపం చేయడానికి సిద్ధపడ్డావు. కాబట్టి నువ్వు నేరుగా వెళ్ళి ఆమె భర్త అయినటువంటి అబ్రహాము దగ్గర నీ పాపాన్ని ఒప్పుకో. అతడు ఒకవేళ క్షమిస్తే నీ పాపాలు క్షమించబడతాయి కదా. అతడు ఒకవేళ క్షమిస్తే నీ పాపాలు క్షమించబడతాయి. అయితే అతను ఒకవేళ క్షమించిన, అబ్రహాము నీ పాపాలు క్షమించిన, నేను మాత్రం నీ పాపాలు క్షమించను. దేవుడు ఉగ్రుడై ఉన్నాడు, దేవుడు ఆవేశంతో ఉన్నాడు, దేవుడు కోపంతో మండిపడుతూ ఉన్నాడు అబీమెలెకు మీద. చూసారా? అయితే దేవుడు ఒక చక్కని మాట అంటున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, అబ్రహాము నీ కొరకు ప్రార్థన చేస్తాడు, అతని ప్రార్థనకు నా దగ్గర హైయెస్ట్ వాల్యూ ఉంది, ఆ పరిశుద్ధుని ప్రార్థన మాత్రమే నేను వింటాను, అప్పుడు మాత్రమే నీ పాపాలు క్షమించబడతాయి, అప్ప అప్పుడే నీవు నీ ఇంటి వారు బ్రతుకుతారు, లేకుంటే చస్తారు అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి ఆ మాటలు చదువుకొని ముగించుకుందాం, సమయం అయిపోవచ్చింది. ఆది కాండము ఇరవై అధ్యాయము మొదటి నుండి ఏడు వచనాలు.
ఆది కాండము ఇరవై అధ్యాయము మొదటి నుండి ఏడు వచనాలు. అక్కడి నుండి అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేషుకును షూరుకును మధ్యప్రదేశంలో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను. అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి, ఈమె నా చెల్లెలని చెప్పెను. కనుక గెరారు రాజు అయినటువంటి అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు వద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకున్న ఒక ఆ స్త్రీ ఒక పురుషునికి భార్య, కనుక ఆమె నిమిత్తం నీవు చచ్చిన వాడు సుమా. దేవుడు చంపాలని చూస్తున్నాడు అబీమెలెకుని. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు కనుక అతడు అంటున్నాడు, అబీమెలెకు దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు తన పాపాన్ని. అయ్యా ప్రభువా, ఇట్టి నీతి గల జనాన్ని హతం చేస్తావా, చంపుతావా? ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పటాన్ని బట్టి కదా ఆమెను నా ఇంట చేర్చుకున్నాను, మరియు ఆమె కూడా అతడు నా అన్న అని చెప్పుటను బట్టి కదా నా ఇంట చేర్చుకున్నా. నేను చేతులతో ఏ దోషం చేయక యథార్థ హృదయంతోనే ఆమె చెల్లెలని ఆయన అన్నని చెప్పుటను బట్టి నేను యథార్థ హృదయంతో నేను ఈ పని చేశానయ్యా. ఒకవేళ నీ కంటికి నేను చేసింది పాపమని తెలిస్తే నన్ను క్షమించండి, నేను క్షమించను గాక క్షమించను అంటున్నాడు దేవుడు. ఆరో వచనంలో అందుకు దేవుడు అంటున్నాడు, అవును యథార్థ హృదయంతో దీన్ని చేసావని నేను ఎరుగుదును, మరియు నీవు నాకు విరోధంగా పాపం చేయకుండా నేను నిన్ను అడ్డగించాను, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు. ఆమె ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించు. అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేస్తాడు, అతని ప్రార్థనకు మాత్రమే నా దగ్గర హైయెస్ట్ వాల్యూ ఉంది. అతను క్షమించినా నేను క్షమించిన, ఒకవేళ అతను క్షమించి వేడుకుంటే, ప్రభువా ఇతడు తప్పు చేశాడు, ఇతని పాపాన్ని క్షమించయ్యా అని అబ్రహాము గనక వేడుకుంటే, నేను అప్పుడు మాత్రమే నీ పాపాన్ని క్షమిస్తా, అప్పుడు మాత్రమే నీవు బ్రతుకుతావు. నీవు ఆమెను అతనికి అప్పగించిన ఎడల నీవును నీ ఇంటి వారందరూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకోమనెను. దేవునికి మహిమ కలుగును గాక. తలలు వంచుదాం, తలలు వంచుదాం. దీని కంటిన్యూషన్ ప్రభు రాకడ ఆలస్యమైతే వచ్చే వారం మనము ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. రక్షణ పొందినటువంటి ప్రతి విశ్వాసి ప్రార్థన చేస్తూనే ఉంటాడు. ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో అవసరతలు ఉంటాయి, ఎన్నో బాధలు, శ్రమలు, వ్యాధులు ఉంటాయి, ఎన్నో తీరని లోటులు ఉంటాయి. ఆత్మ సంబంధమైనవి కావచ్చు, శరీర సంబంధమైనవి కావచ్చు, ఆర్థిక సంబంధమైనటువంటివి కావచ్చు, లేక శరీర రుగ్మతలు కావచ్చు, మానసిక రుగ్మతలు కావచ్చు. అది ఎటువంటిదైనా కానీ వాళ్ళ వాళ్ళ సమస్యల కొరకై ప్రార్థన చేస్తూనే ఉంటారు. కానీ అందరి ప్రార్థనలు దేవుని చెంతకు చేరవు. వాటికి అసలు వాల్యూ అనేది పరలోకంలో లేదు. కానీ ఎవరి ప్రార్థనలకు పరలోకంలో హైయెస్ట్ వాల్యూ ఉంటుంది అంటే ఒక పరిశుద్ధుని ప్రార్థన. మనం చదువుకున్నాము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదహారు వచనంలో, నీతిమంతుని ప్రార్థన బహు బలంగా ఉంటుంది, దేవుని సింహాసనాన్ని గడగడలాడిస్తుంది. దేవుడు వెంటనే ఆయన ఆకాశం నుండి తొంగి చూసి ఇమ్మీడియట్ గా ఫాస్ట్ గా వారి ప్రార్థనలకు జవాబిస్తాడని మనము చెప్పుకుంటా ఉన్నాం. అబ్రహాము ఒక నీతిమంతుడు, అబ్రహాము ఒక పరిశుద్ధుడు. దేవుడే చెప్తున్నాడు, నీ ప్రార్థనకు నా దగ్గర వాల్యూ లేదు అబీమెలెకు, కానీ అబ్రహాము పరిశుద్ధుడు. అబ్రహాము ప్రార్థనలకు నా దగ్గర హైయెస్ట్ వాల్యూ ఉంది. అబ్రహాము నీ కొరకు ప్రార్థన చేస్తేనే ఇదిగో అబ్రహాము క్షమించినా కానీ ఇదిగో నేను క్షమించను. అబ్రహాము వేడుకుంటేనే నీ సమస్య కొరకు నన్ను క్షమించమని నేను అప్పుడు మాత్రమే క్షమిస్తా. నువ్వు అతన్ని తిరిగి అప్పగించినా, ఆయన భార్యను తిరిగి అప్పగించినా, నీవు నా దగ్గర ప్రార్థన చేసి ఒప్పుకున్నా నీ పాపము నీలోనే నిలిచి ఉంటుంది. ఆమెను అప్పగించాలి. నీవు నా దగ్గర వేడుకున్నా నేను క్షమించను. కానీ అబ్రహాము దగ్గరికి వెళ్ళి వేడుకో. అబ్రహాము ఒకవేళ క్షమించినట్లయితే, అబ్రహాము నన్ను కూడా క్షమించమని వేడుకుంటే అప్పుడు మాత్రమే నేను నిన్ను క్షమిస్తాను. అప్పుడు మాత్రమే నీవు నీ ఇంటి వారు చావకుండా బ్రతుకుతారు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. దేవుని బిడ్డ, ఎవరో మన కొరకు ప్రార్థన చేయనక్కర్లేదు. మనమే ఎందుకు ఒక పరిశుద్ధుడిగా కాక కాకూడదు? మన ప్రార్థనలకు హైయెస్ట్ వాల్యూ పరలోకంలో దేవుని చెంత ఉండాలి అంటే, దేవుడు ఫాస్ట్ గా మన ప్రార్థనలకు జవాబు ఇవ్వాలంటే నిశ్చయముగా మనమే ఎందుకు పరిశుద్ధులుగా మారకూడదు? ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలలో మనము చదువుకున్నప్పుడు పరిశుద్ధుల ప్రార్థన ధూపం వలె, ఒక పొగ వలె అలా ఫాస్ట్ గా దేవుని చెంతకు వెళ్ళి దేవుని సన్నిధిలో దేవుని సింహాసనాన్ని గడగడలాడిస్తుంది అని మనం చదువుకున్నాం. నువ్వు ఎప్పుడూ కేవలం విశ్వాసిగానే ఉండకూడదు. ఎప్పుడూ కూడా రక్షణ పొందిన ఒక సామాన్య వ్యక్తిగానే, డాగు, కళంకం, మడత, మచ్చ, ఈర్ష్య, క్రోధం, గర్వం ఎటువంటిది లేని ప్రాణాత్మ దేహాల్లో పరిశుద్ధుడిగా ఎందుకు ఉండకూడదు? దేవుని దృష్టికి పరిశుద్ధులకు, పరిశుద్ధుల ప్రార్థనలకు ఎంతో హైయెస్ట్ వాల్యూ ఉన్నట్లు మనం చూస్తా ఉన్నాం. నేటి నుండి మనము కూడా పరిశుద్ధులుగా మార్చబడి మనము మన కొరకు మాత్రమే కాకుండా ఇతరుల కొరకు, వారి సమస్యల కొరకు ఎందుకు ప్రార్థన చేయకూడదు? పాపములో మగ్గిపోతున్నారు అనేక మంది, సమస్యలతో నలిగిపోతున్నారు అనేక మంది. వాళ్ళ కొరకు మనం ఎందుకు ప్రార్థన చేయకూడదు? ఆ రీతిగా చేయటానికి నేటి నుండి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేరే.